హాయ్ ఫ్రెండ్, నమస్తే. ఈ సంక్రాంతికి సినిమాల మధ్యన పోరు బీభత్సంగా ఉండబోతుంది. బేసిక్గా రెండు సినిమాలు విడుదలైతే వారు అంటారు, కానీ ఒకేసారి ఆరు సినిమాలు విడుదలైతే యుద్ధమే అంటారు. ఏ సినిమాలు అంటే ఒకటి రాజాసాబ్, మనశంకర వరప్రసాద్, అనగనగా ఒక రాజు, నారి నారి నడుమ మురారి, భర్త మహాశయులకు విజ్ఞప్తి, అలాగే తమిళ డబ్బింగ్ మూవీ జననాయక్. ఇవన్నీ ఒకేసారి వస్తున్నాయి కాబట్టి పెద్ద యుద్ధమే అని చెప్పాలి. ఈ సంక్రాంతి సినిమాల్లో ఏ సినిమాపై ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఏ సినిమా హిట్ అవుతుందని తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న రాజాసాబ్ ఈవెంట్లో ప్రభాస్ గారు ఒక మాట అన్నారు, ఏదైనా సీనియరే, సీనియర్స్ తర్వాతే మనము అని ఒక మాట అన్నారు. ఇప్పుడు కూడా ఫస్ట్ సీనియర్ గురించి మాట్లాడుకుందాం, రాజాసాబ్ లాస్ట్లో మాట్లాడుకుందాం. ఫస్ట్ మనశంకర వరప్రసాద్, ఈ సినిమాపై ఎక్స్పెక్టేషన్ ఏ విధంగా ఉన్నాయంటే, ఈ సినిమా స్టార్ట్ చేసిన రోజు అనిల్ రావిపూడి ఒక మాట అన్నారు, వింటేజ్ మెగాస్టార్ బ్యాక్ అవుతారు ఈ సినిమాతోని అని చెప్పారు. ఆల్రెడీ మనకి ఖైదీ వన్ ఫిఫ్టీతోనే వింటేజ్ వింటేజ్ అని అప్పుడే వల్చల్ అయింది, కానీ ఆ విధంగా అయితే లేదు. కానీ ఇది విడుదల చేసిన తొలి రోజే, అంటే మన గ్లిమ్స్ విడుదలైంది, భీమ్స్ అయితే ఒక మ్యూజిక్ ఇచ్చాడు, టెన్ టెన్ టెరడన్. అది విడుదల అవ్వగానే ప్రతి ఒక్కరికైతే అప్పుడు అంటే నాకు తెలిసి పంతొమ్మిది వందల ఎనభై ఆ రేంజ్లో వైబ్స్ అయితే కనిపించాయి. కానీ కట్ చేస్తే మొన్న రీసెంట్గా థియేట్రికల్ ట్రైలర్ అయితే విడుదల చేశారు. అసలు అప్పుడు ఇచ్చిన గ్లిమ్స్ ఇచ్చిన హైకి మొన్న విడుదలైన థియేట్రికల్ ట్రైలర్కి ఏమాత్రం సంబంధం లేదు. ఇది పూర్తిగా సంక్రాంతికి వస్తున్నాం ఎఫ్ టూ ఎఫ్ త్రీ సినిమాలాగా మొత్తం ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ. దీంట్లో మాస్ అయితే నాకు ఎక్కడా కనిపించలేదు. బహుశా సినిమాలో మనకి అనిల్ రావిపూడి సర్ప్రైజ్ చేస్తాడేమో మరి తెలియదు, కానీ ట్రైలర్ అయితే మాత్రం కొంచెం డిసప్పాయింట్ అని చెప్పాలి. కానీ సంక్రాంతి మాత్రం ఇలాంటి సినిమాలే కరెక్ట్ అనిపిస్తుంది. అసలు సంక్రాంతి వస్తున్నాం సినిమాలో ఏముంది ఏముంది మూడు వందల కోట్లు గ్రాస్ అయితే తెలుగు ప్రేక్షకులు ఇప్పించారు. ఇక్కడ వచ్చింది బాసు. కానీ సంక్రాంతికి వస్తున్నాం టాకు చిరంజీవి గారి సినిమాకి వస్తే మాత్రం అది పక్కా ఫ్లాప్ అవుతుంది, అది అందరికీ తెలిసిందే. ఎందుకంటే వెంకటేష్ గారు వేరు,
చిరంజీవి గారు వేరు. అనిల్ రావిపూడి సినిమా అంటే మొదటి నుంచి ఎక్కడో.
కొడుతుంది సీన్ అనే డౌట్ అయితే మొన్న థియేట్రికల్ ట్రైలర్ విడుదలైతే అందరికీ కొడుతుంది. కానీ అనిల్ రావిపూడికి ఇప్పుడు దాకా ఒక ఫ్లాప్ లేదు. ఎందుకంటే సంక్రాంతికి విడుదల చేస్తున్నారు కాబట్టి ఎట్టాకట్టా కొన్ని ఫ్లాప్ సినిమాలు కూడాను గట్టెక్కేశాయి. కానీ ఈ సినిమాకి భీమ్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంటేజ్ పాటలు అయితే థియేటర్లోకి ఎక్కేస్తాయి. ఇప్పుడు విడుదల చేసిన పాటలు మనకి ఓ మీసాల పిల్ల ఆ పాట నాకు తెలిసి వంద మిలియన్ దాటింది, అది కూడా సూపర్ హిట్ అయింది. తర్వాత యురేకా నువ్వు కేక ఆ పాట కూడా హైలైట్ అయింది. మొన్నే డిసెంబర్ థర్టీ ఫస్ట్ అర్ధరాత్రి అయితే వెంకటేష్ గారిది మన చిరంజీవి గారిది అయితే ఒక సాంగ్ అయితే విడుదల చేశారు, ఏటి వెంకి సంగతి కుమ్మేద్దాం, ఆ సాంగ్ అయితే హైలైట్గా నిలిచింది. భీమ్స్ అయితే తనకిచ్చిన పాత్ర అయితే తన న్యాయం అయితే చేశాడబ్బా. ఇంకా సినిమాలో అంటే వేరే లెవెల్లో ఉంటుంది. మన సంక్రాంతికి వస్తున్న సినిమాలో మన విడుదలకు ముందు మనకి ఏది గోదావరి గట్టు మీద సాంగ్ తప్ప అంతలా క్లిక్ అవ్వలేదు. కానీ విడుదలైన తర్వాత ప్రతి సాంగ్ క్లిక్ అయ్యింది. ఇక తర్వాత సీనియర్ ఎవరంటే మన రవితేజ గారు, మాస్ మహారాజా. ఈయనకి ఈ మధ్యన గడ్డు కాలం అని చెప్పాలి. ఏ సినిమా తీసినా అట్ర ఫ్లాప్ అవుతుంది. తొలి రవితేజ గారి మూవీస్ ఎందుకంటే మినిమం ఉండేది ఆయన సినిమాలో, అయితే హిట్ లేకపోతే యావరేజ్ ఉండేది. కానీ ఈ మధ్యన కమర్షియల్గా ఒక్క సినిమా కూడా హిట్ అవ్వడం కాక అట్ర ఫ్లాప్ అవుతుంది. నాకు తెలిసి లాస్ట్ ఆయన హిట్ మూవీ ఏదంటే ధమాకా. ధమాకా విడుదలైతే ఒక ఆరేడు మూవీలు వచ్చాయి, కానీ ఒక్క మూవీ కూడా హిట్ అవ్వట్లేదు. భీమ్స్ మ్యూజిక్ డైరెక్టర్ కానీ సాంగ్స్ అంతలా అనిపించలేదు, ధమాకా అంత రేంజ్లో అయితే నాకు అనిపించలేదు. మొన్న ఏదో విడుదలైంది ఓ రామరామ, అదేదో సాంగ్ విడుదలైంది, కానీ ఆ సాంగ్లో హీరోయిన్లే కనిపిస్తున్నారు. ఆశీష్ రంగనాథ్, డింపుల్ హయాతి ఆ అందాలే కనపడుతున్నాయి. కానీ ఆ సాంగ్లో హైప్ అయితే అంత ఊపు అయితే లేదు. మరి ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఓన్లీ కేవలం Kishore Tirumala writing screen play మీద ఆధారపడే ఈ సినిమా వస్తుంది. ఒకవేళ హిట్ టాక్ వస్తే మాత్రం మంచి కలెక్షన్ వస్తాయి. ఒకవేళ ఫ్లాప్ టాక్ వస్తే మాత్రం ఇక విడుదలైంది కూడా ఎవరికి తెలియదు. మరి ఆ విధంగా వెళ్ళిపోతుంది ఈ సినిమా అయితే. ఇక నెక్స్ట్ శర్వానంద నారీ నారీ నడుమ మురారి. ఫ్యూచర్లో సూపర్ స్టార్ అవుతారని పక్కా అనుకున్నారు శర్వానంద్. అంతెందుకు మహానుభావుడు సక్సెస్ మీట్లో ప్రభాస్ గారు ఒక మాట అన్నారు. అదేంటంటే ఫ్యూచర్ సూపర్ స్టార్ ఎవరంటే అది శర్వానంద్ అని ఆ రోజే చెప్పారు. కానీ లాస్ట్ మహానుభావుడు సినిమా తర్వాత ఆయన కమర్షియల్గా ఒక్క హిట్ కూడా రాలేదు. ఆ విధంగా అయితే ఫ్లాప్స్ వస్తున్నాయి, గడ్డుకాలం నడుస్తుంది. మరి ఈ నూతన సంవత్సరంతో అతని కెరీర్ మారుతుందేమో చూడాలి. ఈ సినిమా యొక్క డైరెక్టర్ అయితే మారి ఎవరు అంటున్నారు, కానీ ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ అయితే మిక్కి మ్యూజియర్. అతనైతే మంచి సాంగ్స్ కొడతారు. ఆల్రెడీ ఆయన కాంపిటీషన్లో మనకి వచ్చింది శ్రీకారం, శతమానం భవతి. శతమానం భవతి ఏ రేంజ్లో మ్యూజిక్ ఇచ్చాడో అందరికీ తెలిసిందే. కానీ అన్నిటికంటే ఈ సినిమాలో లక్ ఎవరంటే సంయుక్త మీనన్. సంయుక్త మీనన్ ఉన్నదంటే మ్యాక్సిమం అన్ని హిట్లే. ఆమె చేసిన సినిమాలో నైంటీ పర్సెంట్ హిట్లే ఉన్నాయి. అలాగే సాక్షి వైద్య అని ఇంకో హీరోయిన్ అయితే ఈ సినిమాలో నటిస్తుంది. మరి ఈ సంక్రాంతికి హిట్ టాక్ వస్తే తప్పగానే ఒకవేళ ఫ్లాప్ టాక్ వస్తే ఇది కూడా గంగలో కలిసిపోతుంది. ఇక నెక్స్ట్ నవీన్ పొలిశెట్టి. సినిమాలోటే కాదు బయట ఎక్కడైనా నవ్వించగల టాలెంటెడ్ ఆర్టిస్ట్ ఎవరైనా అంటే అది నవీన్ పొలిశెట్టి. ఆయన జాతిరత్నాల తర్వాత పెద్ద బ్లాక్ బస్టర్ కూడా దాదాపుగా నలభై కోట్లు షేర్ తర్వాత కూడా ఆయన తొందరపడి తొందరపడి అందరిలాగైతే సినిమాలు ఏమి పడితే తీసలేదు. ఎప్పుడు అమావాస్యకో పున్నంకో సినిమా తీస్తాడు, మంచి కంటెంట్తో వస్తుండు, హిట్ కొడతాడు. అంత జోస్గా అయితే ప్రమోషన్ సాంగ్లు అయితే చేశారు. ఇటు ట్రైలర్లో కానీ అటు థియేటర్కల్ ట్రైలర్లో కానీ హీరో హీరోయిన్లు ఇద్దరు చాలా కష్టపడ్డారు, ఆ ఎనర్జీతో ఉన్నారు. ముందు ఈ సినిమాలో హీరోయిన్ మీనాక్షి చౌదరి, హీరో ఎంత ఎనర్జీ ఉన్నారో మీనాక్షి చౌదరి కూడా అంత ఎనర్జీ ఉన్నారు. నాకెందుకు ఈ సంక్రాంతికి అనగనగా ఒకరోజే మంచి టాక్ వచ్చి హిట్ అవుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఏది పడితే అది చేయడు, మంచి స్క్రిప్ట్ ఎంచుకొని హిట్ అయితే కొడతాడు. మరి చూడాలి మరి ఏ విధంగా సంక్రాంతి ప్రేక్షకులకు మెప్పిస్తాడో లేదు. ఇక ఫైనల్గా pan India star rebel star Raja Saab cinema గురించి మాట్లాడుకుందాం. ఈ సంక్రాంతి హై ఎక్స్పెక్టేషన్తో వస్తున్న ఏకైక మూవీ ఏదైనా ఉందంటే అది రాజా సాబ్. తెలుగు రాష్ట్రాల్లో పుష్ప టూ తర్వాత అత్యధిక బిజినెస్ చేసిన సినిమా ఏదైనా ఉందంటే అది రాజా సాబ్ సినిమా. నూట ఎనభై కోట్లు ఫ్రీ రిలీజ్ అయితే బిజినెస్ అయితే చేయడం జరిగింది. ఇది ఒక హర్రర్ కామెడీ ఎంటర్టైన్మెంట్ సినిమా. ఈ సినిమా గురించి తెలుగు ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ ప్రీమియర్ షోకి అయితే ఎనిమిది వందల టికెట్ రేట్ పెట్టారు.
ఇది సామాన్యుడికి చాలా ఎక్కువ రేట్ అని చెప్పాలి.
నూట ఎనభై కోట్లు అంటే అది ఆషామాష కాదు. అది రికవర్ చేయడం అంటే హిట్ టాక్ వస్తే తప్ప కానీ ఈ సంక్రాంతి ఈ ఆరు సినిమాల మధ్య అంత పెట్టుబడి అయితే
బయ్యర్లకి కొంచెం రిస్కే అని చెప్పాలి.
హిట్ టాక్ వస్తే వన్ వీక్లో అయితే రికవర్ చేసేది ఈ సినిమా. అంత పొటెన్షియల్ ఉంది. ఎందుకంటే ఈ సినిమా గురించి తెలుగు ప్రేక్షకులు అంతగా ఎదురు చూస్తున్నారు. హర్రర్ కామెడీ సినిమాలకి తెలుగు ప్రేక్షకులు అయితే ఇప్పుడు డిసప్పాయింట్ చేయరు. హిట్ టాక్ వస్తే అది పెద్ద హీరోనా చిన్న హీరోనా కాదు, బాక్స్ షాప్ని అయితే షేక్ చేస్తారు. మరి అలాంటిది మామూలుగా హర్రర్ మూవీ హిట్ అయితే వెళ్తారు. ఆల్రెడీ మన శంబాల మూవీ జస్ట్ ఇటు డివిజనల్ ఉంది, హర్రర్ టైప్లో ఉంది. ఆ సినిమాకి దాదాపుగా ఇరవై కోట్లు గ్రాస్ ఇచ్చారంటే మరి హర్రర్ కామెడీ మూవీ తీయడంలో దిట్ట ఎవరంటే మారుతి. మారుతి దర్శకత్వంలో మనకి ముగ్గురు హీరోయిన్లు ముగ్గురు హీరోయిన్లు ఇద్దరు ప్రభాస్ డబుల్ క్యారెక్టర్లు, ఓ ఇటు సైన్స్, ఎటు చూసినా సరే మనకి థియేటర్లో అరుపులు, కేకలు, ఎంటర్టైన్మెంట్లు. హిట్ టాక్ వస్తే ఏ విధంగా ఉంటుంది? సంక్రాంతికి మోత మోగిపోతుంది. ఇక ఫైనల్ మనం అంతగా మాట్లాడుకునే అవసరం లేదు, ఎందుకంటే తమిళ డబ్బింగ్ మూవీ విజయ్ జననాయక్ మూవీ వస్తుంది. మన ఇక్కడ బాలకృష్ణ గారి భగవంత్ కేసరి మూవీకి అయితే రీమేక్ అయితే అందరికీ తెలిసిందని. మరి ఆ సినిమా కూడా మన సినిమానే మనల్ని డబ్బింగ్ చేసి మళ్ళీ చూపిస్తున్నారు. ఆ సినిమాకి దిల్ రాజు కొనడం మరీ సిగ్గుచేటని చెప్పాలి. ఏం చూస్తారు మరి? ఇక్కడ విజయ్ ఫ్యాన్స్ అయితే ఎవరో ఉంటారు, కొంతమంది ఉంటారు. ఆ విజయ్ యాక్షన్ చూడడానికి వెళ్ళడం తప్ప స్టోరీ తెలిసిందే. సీన్ టు సీను మనకి scene to scene trailer, theatrical trailer కూడా అలాగే అనిపిస్తుంది. మరి ఇంకెవరు వెళ్తారు? అయినా సరే తెలుగు ప్రేక్షకులు వెళ్తారు, ఎందుకంటే సినిమా పిచ్చోళ్ళు. ఇవన్నీ చూసుకుంటే నాకైతే అనగనగా ఒకరోజు మంచి హిట్ టాక్ వస్తుంది అనిపిస్తుంది. కలెక్షన్లు అయితే అది అందరికీ తెలిసిందే. రాజాసాబ్ వస్తుంది, రాజాసాబ్ తర్వాత మనశంకర వరప్రసాద్కి వస్తుంది, అది అందరికీ తెలిసిందే. షోలకి టికెట్లు ఏమి ఆకాశానికి తాకేలా ఉన్నాయి. రాజాసాబ్కి ఎనిమిది వందలు, మనశంకర వరప్రసాద్కి ఐదు వందలు ప్రీమియర్ షోకి. ఆ ప్రీమియర్స్తోనే ఒక్కొక్క సినిమా యాభై అరవై కోట్లు, వంద కోట్లు ఏం లాగేస్తారు. ఇంకా వాటి గురించి కాదు, హిట్ టాక్ గురించి చెప్తే నాకు తెలిసి అనగనగా ఒకరోజు, తర్వాత అయితే మాత్రం రాజాసాబ్, తర్వాత మనశంకర వరప్రసాద్, భర్త మహాశయులకి విజ్ఞప్తి. లాస్ట్కి అయితే ఈ నారీ నారీ నడుము మురారి అయితే నాకు అనిపిస్తుంది. కానీ కిషోర్ కిషోర్ తిరుమలకి అంత తక్కువ అంచనా వేయకూడదు. మరి ఏ మాయ చేస్తాడో నాకైతే ఇది అనిపించింది. మరి మీకు ఏ సినిమా హిట్ అవుతుందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.